Telugu Muchatlu వార్తలకు నమస్కారం. వార్తలు చదువుతున్నది ప్రణవి. అంగన్వాడీలలో సచివాలయ ఉద్యోగుల ఆటలు, కేంద్రాలలో క్రికెట్, విధులలో నిర్లక్ష్యం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జనం. అంగన్ సిబ్బంది తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టారు. వారం రోజులు గడుస్తున్నా సమ్మె అయితే ఆగలేదు. దీనికి కారణంగా అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ బాధ్యతలను తాత్కాలికంగా సంబంధిత సచివాలయ కార్యదర్శులకు అప్పగిస్తూ స్థానిక అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేపట్టారు. తిరుపతి జిల్లా ఏర్పేడు మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో కొంతమంది సచివాలయ ఉద్యోగుల వింత ఆటలకు ప్రజలు మండిపడుతున్నారు. అంగన్వాడీలలో చిన్నపిల్లలకు పోషణ తదితర కార్యక్రమాలు నిర్వహించాల్సిన ఉద్యోగులు చిన్నపిల్లల ఉయ్యాలలో ఊగుతున్నారు. మరి కొంతమంది క్రికెట్ బ్యాట్ బాల్తో బోర్డులకు కొట్టడం, ఆడుకోవడం చేసి అక్కడ చిన్నపిల్లలు ఆడుకునే పరికరాలను పాడు చేశారు. ఈ సంఘటన చూసిన ప్రజలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇలాంటి ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
సురేష్ పిల్లలు వీడియో తీసి గ్రూప్లో పెడతారు.
గ్రూప్లో పెడతారు.
సురేష్ ఈరోజు పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు లేరు.
పంపమంటే పనిగా పంపాలి కదా.
పిల్లలందరినీ ఎలా మోటివేట్ చేస్తారు పేరెంట్స్ వాళ్ళు?
పిల్లల్ని కాదు, పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళకి పాలు అయ్యి ఇవ్వరు కదా, అందుకని.
పేరెంట్స్ని వాళ్ళ పిల్లలు వస్తున్నారని వీళ్ళకి ఎలా తెలుస్తుంది?
ఆ?
వీళ్ళ పిల్లలే వచ్చారు కానీ ఎలా తెలుస్తుంది?
తెలియదేంటి వాళ్ళ పిల్లలు వస్తున్నారని?
టీచర్లకి ఇక్కడ లేరు కదా.
ఆ? మరి ఈ గ్రూపుల్లో వెళ్ళవేంటి వాళ్ళకి చెప్పరేంటి?
మన గ్రూప్లో పెట్టావా?
అంగన్వాడీ సెంటర్ మన గ్రూప్లో పెట్టిన కదా, అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేస్తున్నారని తెలుస్తుందా? ఇక్కడ ఎవరో ఒకరు ఫోన్ చేసి కనుక్కోరేంటి వాళ్ళు?
అంటే వాళ్ళు పర్టికులర్గా వాళ్ళ పిల్లలే వస్తున్నారని ఎలా తెలిసిందో అర్థం కాదు. మన జాబ్ లేదు, మన జాబ్ ఏంటి?
సార్ చూడట్లేదా?
సరే, ఏదో పనిలో ఉన్నారు.
<laughs>